నాయుడు గారు ఫస్ట్, మాల్యాద్రి నాయుడు గారు, వీరు జాయింట్ సెక్రటరీ జిల్లా.
రైట్ ఆరిఫ్ అమ్మ మీరే అడ్డం అడ్డం వస్తున్నారు. ఇక్కడ ఇక్కడ నువ్వు టైగర్, నువ్వు ఇటు అటు ఇటు పో.
నేను నాయుడు గారికి ఒక విషయం చెప్పినాను. నాయుడు గారు, మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, కాంగ్రెస్ పార్టీ కొంచెం అధికారంలోకి వచ్చింది, మళ్ళీ మీరు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నాం.
ఆరిఫ్ ఆరిఫ్ పిలుచుకో.
ఆరిఫ్ గారు,
నాయుడు గారు
నాయుడు గారు, మీరు మళ్ళీ అందరికీ కాదు ఇప్పుడు,
లాస్ట్ దిగుదాము. నాయుడు గారు
దయచేసి అందరూ కొంచెం కూర్చోవాల్సింది. ఎందుకంటే ముఖ్యంగా ముందు చేరిన నాయకులకు స్వాగతం పలికిన తర్వాత మిగతా వాళ్ళని పిలుస్తారు. దయచేసి ఉండండి. ఆరిఫ్ గారు, షైక్ ఆరిఫ్, దయచేసి అందరూ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. వెనకాల మీడియాకి మీరు కనపడట్లే, అడ్డమైపోతున్నారు, దయచేసి కూర్చోండి.
ఇక్కడ ఫోటో దిగుతా. అయ్యప్ప, చిన్న అయ్యప్ప ఇక్కడ రా, జాగ్రత్త.
తర్వాత భాస్కర్ గౌడ్ గారు,
చలో మన అయ్యప్ప పోయి నాన్న దగ్గర కూర్చోపో నాన్న, పో. దా భాస్కర్. నెక్స్ట్ భాస్కర్ అయిపోగానే నవాజ్ని ఆమెని పిలవండి.
ఓకే, భాస్కర్ గారు రావాలి, తప్పకుండా రావాలి. దయచేసి కోఆపరేట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి.
అచ్చా, నీ రికమెండేషన్
భాస్కర్ గౌడ్.
శ్రీకాంత్ నిలబడు అట్లా ఫోటో దిగు.
తర్వాత నవాజ్ గారు, నవాజ్ గారు ప్లీజ్ కమ్,
నేను లాస్ట్ దింపుతా శ్రీకాంత్. లాస్ట్ నవాజ్ और आमिर,
నవాజ్ గారు ప్లీజ్ కమ్, थोड़ा आइए. नवाज जी कहाँ है?
आमिर अरुको आमिर, आप दोनों उतरने दो। कहाँ है नवाज, कहाँ है? अरे नवाज सामने आओ।
नवाज जी, नवाज,
తమ్ముడు सामने आओ। अरे आप तो अपने ही, आप
नवाज గారు, आमेर గారు, आमेर जी आइए, आमेर
ఇక్కడ రాను వెంకటేష్, ఇక్కడ
ఆయన కూడా చేస్తున్నా
ఖానాపూర్ వెంకటేష్ కూడా చెప్పారు.
చెప్తా.
ఖానాపూర్ వెంకటేష్ గారిని కూడా ముందరికి వచ్చి రామన్నతో కండువా వేయించుకోవాలి. ఇక్కడ రా వెంకటేష్, ఇక్కడ
అటు మీరు దయచేసి కూర్చోండి, మీరు పిలుస్తాం, మీరు దయచేసి పిలుస్తాం.
ఇక్కడ
ఖానాపూర్ వెంకటేష్ గారు రావాలి. మీరు దయచేసి ప్లీజ్ కొంచెం ప్లేస్ ఇవ్వండి అందరికి. सब लोगों को थोड़ा जागा दीजिए भाई, थोड़ा मदद कीजिए हमको थोड़ा. వెంకటేష్, ఖానాపూర్ వెంకటేష్ గారు,
విఠల్ రెడ్డి,
విఠల్ రెడ్డి,
రాజుగారు మీరు కూడా వస్తారా? మీరు మా పాతోలే కదా, కానీ పర్లేదు వేయించుకోండి రండి. రాజుగారిని పిలవండి అయితే
రాజు గారు మీరు కూడా వచ్చేయండి. శేఖర్ గౌడ్, వాళ్ళది అయిపోయినండి, వాళ్ళది అయిపోయినండి. ఖానాపూర్ వెంకటేష్ అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ రాజుగారు, then Shekhar Goud, Shekhar Goud. ఇవేనా వాళ్ళు ఇంత తోపులాట ఎక్కువైపోయింది.
నేను చెప్తాను. తమ్ముడు అందరికి కూడా కార్యక్రమం అయిపోయినాక అన్న కండువా వేస్తాడు, ఫోటో దిగుతాడు. దయచేసి అన్న మాట్లాడడం ఇంపార్టెంట్ కాబట్టి అందరికి కండువా ఇప్పుడు వేయలేడు కాబట్టి కూర్చోండి. కూర్చున్న తర్వాత ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అందరినీ ఒక ఫోటో సెషన్ లాంటిది పెట్టుకుందాం. దయచేసి ఇక్కడ ఉన్న తమ్ముళ్ళు అందరూ కూడా ఈ ఒక్క తమ్ముని కంటేసేయండి. రాజుగారు లాస్ట్కి కల్పిస్తాను, రాజుగారు లాస్ట్కి కల్పిస్తానండి ఫ్రీగా. ఎందుకు ఈ గొడవలు, ఎందుకు మళ్ళీ కల్పిస్తాను కదా. దయచేసి ఎక్కడో అక్కడ కూర్చోండి. జమీల్ భాయ్ లాస్ట్ మే మిలేంగే, పురానే అపన్ లాస్ట్ మే మిలేంగే అపన్ పురానే జో జో భీ హై లాస్ట్ మే మిలేంగే. వర్మ గారు మీరు కూర్చోండి, 5 నిమిషాలు కూర్చోండి. దయచేసి అందరు కూడా కూర్చోవాలి, ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోవాలి. దయచేసి కూర్చోండి సార్. సీతారాం గారు కూర్చోండి. సాబ్ అభి ముఖీ చందా సాబ్, आप 5 मिनट आपकी तकरीर सुनने जनाब.
शहनशीन पे तशरीफ़ फरमा वर्किंग प्रेसिडेंट इज़्ज़त माब जनाब कल्वकुंटला तारक रामाराव साहब।